Hi friends, welcome back to our channel Amma Chethi Kammani Vanta. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి బూడిద గుమ్మడికాయ అట్టు. బూడిద గుమ్మడికాయ అట్టు చాలా సింపుల్ అండి. ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. మనం మినపగుళ్ళను కానీ మినపప్పును కానీ నానబెట్టుకుని గారెలు వేయడానికి రుబ్బుతాం కదా గట్టిగా, ఆ విధంగా గట్టిగా ఉండే విధంగా చూసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుని పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. బూడిద గుమ్మడికాయను శుభ్రంగా కడిగి లోపల గింజలు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత చిన్నగా కట్ చేసుకుంటే మనకి అట్టు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కల నుండి వాటర్ అంతా సెపరేట్ చేసేసి గుమ్మడికాయ ముక్కలను మినపపిండిలో వేసేసేయండి. గుమ్మడికాయ ముక్కల నుండి వాటర్ అంతా సెపరేట్ చేసేసిన తర్వాత గుమ్మడికాయ ముక్కలన్నీ మినపపిండిలో వేసేసుకోండి. మనం ఈ విధంగా వాటర్ సెపరేట్ చేయడం వల్ల అట్లు వేసుకునేటప్పుడు పిండి పలుచుగా అవ్వకుండా అట్లు బాగా వస్తాయి. గుమ్మడికాయలో నుంచి వచ్చిన వాటర్ ఇది వేస్ట్ చేయకుండా కాస్త సాల్ట్ని వేసుకుని తాగేస్తే మన ఆరోగ్యానికి చాలా మంచిది. కట్ చేసిన రెండు పాయలు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని చేతితో బాగా కలిపేసేయండి. మనం ఉల్లిపాయ ముక్కలు వేయకుండా ఉంటే ఈ పిండినే వడియాలుగా కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అట్ల ప్యానం హీట్ అయ్యాక అట్లుగా వేసేసుకోవడమే. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా అట్లుగా వేసుకోవాలి. ఈ అట్లు పలుచుగా రావండి, కాస్త మందంగానే బాగుంటాయి. మనం ఊతప్పాలుగా వేసుకుంటాం కదా, అదేవిధంగా వేసుకోవాలి. అట్లు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా బాగుంటాయి. ఇంకా చెప్పాలంటే మనం రైస్ తినేటప్పుడు కర్రీతో పని లేకుండా అట్టు కలుపుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది. మనము ఎగ్ ఆమ్లెట్ని ఎంత ఇష్టంగా తినేస్తామో అదేవిధంగా ఎగ్గు తినని వారు ఈ బూడిద గుమ్మడికాయ అట్టును అంతే ఇష్టంగా తినేస్తారు. మా ఇంట్లో ఎప్పుడు బూడిద గుమ్మడికాయ ఉన్నా ఎక్కువగా నేను ఇలానే వేస్తాను అట్లు. మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇదే పిండితో మీరు ఇంకా కావాలంటే గుంత పొంగనాలుగా కూడా వేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా టేస్టీగా బూడిద గుమ్మడికాయ అట్టు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.